ఈ రాష్ట్రంలో సుమారు 1,48,000 పైచిలుకు గ్రామాల్లోని ఆయా సచివాలయ పరిధిలోని చేస్తున్నటువంటి గ్రామ సచివాలయ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీరికి సంబంధించి సుమారు 4.5 ఏళ్ళుగా వాళ్ళు చేస్తున్నటువంటి సేవలను గుర్తించి వాళ్ళకి ప్రమోషన్స్ కల్పించడం ద్వారా నెక్స్ట్ మళ్ళీ కూడా నిరుద్యోగ యువతకు కూడా మళ్ళీ ఛాన్సులు ఇచ్చే అవకాశం ఉంటుంది. కనుక ప్రమోషన్స్ ప్రతి ఒక్కరికి, అదేవిధంగా ఈ సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నటువంటి రాష్ట్రంలో సంక్షేమ మరియు విద్యా సహాయకులకి ప్రమోషన్ ఛానల్ త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పి ఈ ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాము. ఏదైతే సంక్షేమ పథకాలు ఇప్పటివరకు రాష్ట్రంలోని సుమారు 2,40,000 కోట్ల పైచిలుకు మొత్తంని రాష్ట్ర ప్రజలకు అందజేయడంలో అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకు సంక్షేమ వారధులుగా సంక్షేమ మరియు విద్యా సహాయకులు ఉండడం, వారికే ఈ రోజుకి ప్రమోషన్ ఛానల్ లేకపోవడం అనేది నిజంగా చాలా చాలా బాధాకరం. కనుక ప్రభుత్వం వెంటనే దీనిపైన స్పందించి ఈ సంక్షేమ మరియు విద్యా సహాయకులకి వెంటనే ప్రమోషన్ ఛానల్ ఇప్పించాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా గ్రామ సచివాలయంలో పనిచేస్తున్నటువంటి ఇంజనీరింగ్ అసిస్టెంట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ప్రమోషన్ ఛానల్ నేటికి కూడా నోచుకోని పరిస్థితి ఉంది. కనుక ప్రభుత్వ విభాగ అధిపతులు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ పెద్దలు దీనిపైన తక్షణమే తగు చర్యలు గైకొనవలసిందిగా మనస్ఫూర్తిగా మా సంఘం తరపున, ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం తరపున డిమాండ్ చేస్తూ ఉన్నాము. మా కోరికలన్నీ కూడా.